Warangal Kakatiya యూనివర్సిటీలో ర్యాగింగ్ కలకలం సృష్టించింది. వర్సిటీ లేడీస్ కాలేజీలో సీనియర్లు పరిచయాల పేరుతో జూనియర్లను వేధించారు. ఈ ఘటనలో మొత్తం 81 మంది సీనియర్ విద్యార్థినులను అధికారులు వారం రోజుల పాటు సస్పెండ్ చేశారు. గతంలో వరంగల్లోనే వైద్య విద్యార్థిని ప్రీతి ర్యాగింగ్ వల్లే ఆత్మహత్య చేసుకుంది. వరంగల్ Kakatiya యూనివర్సిటీలో ర్యాగింగ్ కలకలం సృష్టించింది. వర్సిటీ లేడీస్ కాలేజీలో సీనియర్లు పరిచయాల పేరుతో జూనియర్లను వేధించారు. ఈ ఘటనలో మొత్తం 81 మంది సీనియర్ విద్యార్థినులను అధికారులు వారం రోజుల పాటు సస్పెండ్ చేశారు. గతంలో వరంగల్లోనే వైద్య విద్యార్థిని ప్రీతి ర్యాగింగ్ వల్లే ఆత్మహత్య చేసుకుంది. వరంగల్ Kakatiya యూనివర్సిటీలో ర్యాగింగ్ కలకలం సృష్టించింది. వర్సిటీ లేడీస్ కాలేజ్లో సీనియర్లు పరిచయాల పేరుతో జూనియర్లను వేధించారు. ఈ ఘటనలో మొత్తం 81 మంది సీనియర్ విద్యార్థినులను అధికారులు వారం రోజుల పాటు సస్పెండ్ చేశారు. గతంలో వరంగల్లోని వైద్య విద్యార్థిని ప్రీతి ర్యాగింగ్ వల్లే ఆత్మహత్య చేసుకుంది. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి ప్రశాంత్ లైవ్ ద్వారా అందిస్తారు. ప్రశాంత్, ఇప్పుడు చూసుకున్నట్లయితే గతంలో జరిగిన ప్రీతి సంఘటన దృష్టిలో పెట్టుకొని ఇప్పుడైనా యూనివర్సిటీలో ఆ చర్యలు స్టార్ట్ చేయాలి. అయినప్పుడు అదే వరంగల్లో కే యూనివర్సిటీలో ర్యాగింగ్ కలకలం సృష్టిస్తుంది. దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
ఎస్ సౌజన్య, వరంగల్ Kakatiya యూనివర్సిటీలో ర్యాగింగ్ కలకలం ఒకసారిగా చెప్పలేదు. అయితే సీనియర్లు జూనియర్ల మధ్య జరిగినటువంటి చర్చల్లో జూనియర్స్ కాంప్లైంట్ చేయడంతో సీనియర్ విద్యార్థినులు అయినటువంటి 81 మంది పైన సస్పెన్షన్ వేటు వేశారు. ఇప్పటికే యూనివర్సిటీ అధికారులు క్యాంపస్ కు హాలిడేస్ ప్రకటించిన నేపథ్యంలో మరోవైపు ఎవరైతే ఈ యొక్క ర్యాగింగ్ కు పాల్పడ్డారనే అభియోగాలు మోపారో వారు సీనియర్ విద్యార్థులకు కూడా అదే వారం రోజుల పాటు కూడా సస్పెన్షన్ వేటు వేయడంతో ఒక్కసారిగా ఇక్కడ ర్యాగింగ్ కలకలం రేగింది. మీరు అన్నట్టు ఎస్, గతంలో కాకతీయ మెడికల్ కాలేజీలో వైద్య విద్యార్థిని ప్రీతి ఇదే ర్యాగింగ్ భూతానికి బలైన సంఘటన వరంగల్లో మరొక ముందుకే మరొకసారి కాకతీయ యూనివర్సిటీలో ఈ ర్యాగింగ్ భూతం వచ్చిందనేది మాత్రము మనకు స్పష్టంగా తెలుస్తుంది. దీని ఈ విషయంలో అయితే రెండు భిన్న అభిప్రాయాలు మాత్రం వెలువడుతున్నాయి. అధికారులు ఏమో ర్యాగింగ్ అని చెప్పేసి సస్పెండ్ చేశారు. కానీ విద్యార్థినులు మాత్రం ర్యాగింగ్ కాదు, ఇది క్యాజువల్ గా జరిగేటువంటి హాస్టల్లో నిత్యము ఆ సీనియర్స్ జూనియర్స్ మధ్యలో ఒక కోఆర్డినేషన్ కెమిస్ట్రీ కోసం జరిగే ఇంటరాక్షన్ ప్రోగ్రామ్ జరిగింది. ఆ ప్రోగ్రామ్ ను బేస్ చేసుకొని హాస్టల్ ఇన్ఛార్జ్ గా ఉన్నటువంటి ప్రొఫెసర్ దీన్ని ఒక బూచిగా చూపించి విద్యార్థినులను సస్పెండ్ చేశారని చెప్తున్నారు. వాళ్ళంతా కూడా గతంలో హాస్టల్ రూమ్స్ కోసం ధర్నా చేసిన విద్యార్థినులను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క సస్పెండ్ చేశారని విద్యార్థినులు చెప్తున్నారు. దీంతో అయితే ఒకసారిగా కాకతీయ యూనివర్సిటీలో ఇటు ర్యాగింగ్ భూతం ఉందా అని మాత్రం విద్యార్థినులు లోతుగా చేస్తే మటుకు ఆ విద్యార్థినులు చెప్తున్న వర్షన్ ఒకటైతే మనకు రెండు వర్షన్స్ కనిపిస్తున్నాయి. సౌజన్య, ఇక్కడ జరిగింది లేడీస్ హాస్టల్లో పద్మాక్షి లేడీస్ హాస్టల్లో జరిగినటువంటి ఇంటరాక్షన్ ప్రోగ్రామ్ ను బేస్ చేసుకునే సస్పెండ్ చేశారని చెప్పేసి చెప్తున్నారు. అయితే ఆ ఇంటరాక్షన్ అనేది క్యాజువల్ గా ఎవ్రీ ఇయర్ న్యూ ఫ్రెషర్స్ వచ్చినప్పుడు సీనియర్స్ వాళ్ళతోటి కలివిడి కలిసిపోయే ఒక ప్రోగ్రామ్ జరుగుతుంది. ఆ ప్రోగ్రామ్ మాత్రమే జరిగింది, అంతకు మించి ఏం జరగలేదని చెప్పేసి ఆ జూనియర్స్ సీనియర్స్ ఇద్దరు కూడా చెప్తున్నారు. కానీ సీనియర్స్ గతంలో హాస్టల్స్ రూమ్స్ మాకు స్పెషల్ గా ఇవ్వాలి అని చెప్పేసి ఏదైతే ఆందోళన చేశారో వాళ్ళని దృష్టిలో పెట్టుకొని కక్ష సాధింపు చర్యలుగాను మాత్రమే ఇప్పుడు ఈ యొక్క ర్యాగింగ్ పేరుతో మమ్మల్ని సస్పెండ్ చేశారని చెప్పేసి సీనియర్ విద్యార్థులు చెప్తున్నారు. అయితే ఇందులో ముఖ్యంగా మూడు డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. అందులో ఆ zoology departments, economic departments, commerce departments సంబంధించినటువంటి ఆ 81 మంది విద్యార్థులను, సీనియర్ విద్యార్థులను ఈ సస్పెన్షన్ వేటుకు గురి చేశారు. అయితే ఈ సస్పెన్షన్ లో ఆ రెండు కోణాలు, అటు అధికారులు ఆ గతంలో ఎవరైతే హాస్టల్స్ కోసం ఆందోళన చేసిన విద్యార్థులను దృష్టిలో పెట్టుకొని మాత్రమే మమ్మల్ని సస్పెండ్ చేశారని చెప్పేసి ఇటు సీనియర్ విద్యార్థులు చెప్తున్నారు. జూనియర్స్ కూడా ఇది కేవలం ఇంటరాక్షన్ ప్రోగ్రామ్ జరిగింది, అయితే అది రాత్రి వేళలో జరగడం వల్ల మేము మా ప్రొఫెసర్ జువాలజీ డిపార్ట్మెంట్ ప్రొఫెసర్ కి ఈ యొక్క విషయం తెలియడంతో ఆ ప్రొఫెసర్ అందరికీ తెలియజేయడము, ఇలాంటి ఆపాలని చెప్పేసి ఏదైతే ప్రొఫెసర్ ఇనిషియేటివ్ గా తీసుకుందో, అయితే గతంలో జరిగిన దానికి ఇది లింక్ పెడుతూ కక్షసాధింపు చర్యగా చేపట్టారని చెప్పేసి విద్యార్థులు చెప్తున్నారు. అధికారులు మాత్రం మేము ముందస్తు
ఇప్పుడు ప్రశాంత్, మరోపక్క చూసుకున్నట్లయితే 81 మంది సీనియర్ విద్యార్థులను సస్పెండ్ చేసినట్లు తెలుస్తుంది. ఈ 81 మంది విద్యార్థుల పేరెంట్స్ స్పందన ఏంటి?
సజన, అంటే ఇప్పుడు మటుకు 81 మంది విద్యార్థులు ఆల్రెడీ క్యాంపస్ కు హాలిడేస్ ప్రకటించారు.
సునీత,
హాలిడేస్ లోనే ఈ సస్పెన్షన్ ను పెట్టారు. అయితే హాలిడేస్ అనంతరము 81 మంది విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు నోటీసులు ఇచ్చి వాళ్ళను కౌన్సిలింగ్ చేస్తామని క్యాంపస్ అధికారులు చెప్తున్నారు. అయితే ఇప్పటి వరకు మాత్రం క్యాంపస్ అధికారులకు మీడియా ముందుకు కానీ అధికారికంగా ముందుకొచ్చి ఎలాంటి ప్రకటనలు చేయలేదు. కేవలం సస్పెన్షన్ నోటు మాత్రమే, ప్రెస్ నోటు మాత్రమే పెట్టారు.
దీనిపైన మాట్లాడడానికి కూడా క్యాంపస్ అధికారులు ఎవరు కూడా ముందుకు రావడం లేదు. గతంలో క్యాంపస్ లో అనేక విషయాలపైన Kakatiya University లో ఇక్కడ అనేక అవకతవకలు, పిహెచ్డీల అవకతవకలు కావచ్చు, అడ్మిషన్ల అవకతవకలు కావచ్చు, అవినీతి ఆరోపణలు వచ్చిన పరిస్థితి ఈ యొక్క క్యాంపస్ లో ఉంది. దీని మీద దిద్దుబాటు చర్యలు గత ప్రభుత్వం అయితే చేయలేదు. ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం అయినా దీనిపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఇక్కడ విద్యార్థులు చెప్తున్నారు. ఇక్కడ కొంతమంది క్యాంపస్ స్టూడెంట్స్ ఉన్నారు, జనరల్ గా వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాము. ఇక్కడ ఎలాంటి సిచ్యువేషన్ ఉందో వారి మాటల్లో విందాము. చెప్పండి, అంటే ఎలాంటి సిచ్యువేషన్ ఉంది క్యాంపస్ లో? ఎడ్యుకేషన్ సజావుగా సాగుతుందా?
100కి 100% Kakatiya University లో విద్యను అమ్ముకోవడానికి ఎవరైతే ఉన్నారో తాటికొండ రమేష్ వైస్ ఛాన్సలర్ గారు మరియు రిజిస్టర్, ఆంధ్ర రిజిస్టర్ రిటైర్మెంట్ అయినటువంటి వ్యక్తిని తీసుకొచ్చి ఇక్కడ రిజిస్టర్ గా పెట్టినటువంటి వ్యక్తి మన తాటికొండ రమేష్ గారు. ఇదంతా చూస్తుంటే రాజకీయ కోణంగా మాకు నమ్మబుద్ధి అవ్వట్లేదు. ఎన్నిసార్లు చెప్పినా ఇప్పటి వరకు Kakatiya University లో విద్యార్థుల సమస్యల పైన పట్టించుకొని బీసీ గారు ఇప్పుడు నూతనంగా ఇప్పుడు నిన్నటికి నిన్న ఇది ర్యాగింగ్ అనే భూతం తోటి ముందుకు వస్తున్నాడు. దాని గురించి మేము మాట్లాడతానికి పోతే కూడా విద్యార్థుల సమస్యలు పట్టించుకోకుండా వెళ్ళిపోయిండు. ఇది ఎన్నిసార్లు చేసినా అది ప్రొఫెసర్లు మాత్రమే క్రియేట్ చేసి చెప్తున్నారు కానీ విద్యార్థులకు ఎలాంటి ర్యాగింగ్ జరగలేదు అని మేము తెలియజేస్తున్నాము.
అంటే ఎందుకు ఈ అంశం తెర మీదకి వచ్చింది? అంటే మీ మహిళలకు కానీ స్టూడెంట్స్ కానీ నా హాస్టల్ సమస్యలు ఉన్నాయా?
అన్న, ఇంత ముందుకు మేము హాస్టల్ సౌకర్యం కోసం అనేక ధర్నాలు చేసాం, వీసీ బిల్డింగ్ ముట్టడి చేసాం. ఇది దృష్టిలో పెట్టుకొని విద్యార్థుల మీద ఎలానైనా సస్పెన్షన్ వేటు వేయాలని, విద్యార్థులను ప్రలోభ పెట్టాలని గురి చేస్తానికి ఇబ్బందులకు గురి చేస్తున్నాడు. ఇప్పటి వరకైనా వీసీ గారు మీరు గుర్తుపెట్టుకోవాల్సిన ఒకటే విషయం, ఇట్లాంటి కక్ష చర్యలు చేపడితే మీ పైన ఎన్నో ఉద్యమాలు చేస్తాం, మీరు పదవి నుండి దిగిపోయేలా మేము చేస్తామని గుర్తు చేస్తున్నాము.
అంటే ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం వచ్చింది, వారికి ఏమైనా చెప్తారా? యూనివర్సిటీలో ఎలాంటి ప్రక్షాళన జరగాలి, ఎలాంటి
ఖచ్చితంగా ఇంత ముందుకున్నటువంటి టిఆర్ఎస్ ప్రభుత్వంలో అయినా విద్యార్థులకు న్యాయం జరగలేదు. ప్రస్తుతం ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో అయినా విద్యార్థులకు సరైన న్యాయం జరుగుతుందని తెలియజేస్తూ సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా మేము యూనివర్సిటీలో ఉన్నటువంటి సమస్యల గురించి తెలియజేస్తాం. త్వరలోనే యూనివర్సిటీకి సీఎం రాబోతున్నాడు, మాకు ఇన్ఫర్మేషన్ ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వంలో అయినా విద్యార్థులకు న్యాయం జరుగుతుందని మేము కోరుకుంటున్నాము.
అంటే ఎలాంటి సమస్యలు ఉన్నాయి ముఖ్యంగా?
100కి 100% విద్యార్థులకు సంబంధించి హాస్టల్ సౌకర్యం ముఖ్యంగా, అట్లాగే యూనివర్సిటీలో జరుగుతున్న సమస్యల పైన ఎన్నిసార్లు వీసీకి మేము వినతి పత్రాలు సమర్పించినా కానీ వాటిని పట్టించుకోకుండా ఏదో తన ఇంత ముందుకున్నటువంటి ప్రభుత్వం టిఆర్ఎస్ ప్రభుత్వం నాయకులకు లోబడి ఈ యూనివర్సిటీ నడుపుతున్నారని మేము తెలియజేస్తున్నాము.
అంటే హాస్టల్స్ ఇవ్వట్లేదా?
ఫ్రెషర్స్ కు ఇవ్వట్లేదు. ప్రస్తుతం ఉన్న కొన్ని డిపార్ట్మెంట్లకు ఓన్లీ మెస్ కార్డులు ఇచ్చి హాస్టల్ లేకుండా మిగతా ఉన్న వాళ్ళ సీనియర్స్ దగ్గర అడ్జస్ట్ కామని చెప్తున్నారు. ఒక్క రూమ్ లో ఒక 30 మందిని వేసి ఎట్లా అడ్జస్ట్ చేద్దామన్నా, ఒక్క బాత్రూమ్ ఒక 30 మంది యూజ్ చేసుకోవాలి, ఆడపిల్లలు ఎట్లా యూజ్ చేసుకుంటారు? అది కూడా కొంచెం ఉన్నటువంటి హాస్టల్ డైరెక్టర్ ఆమె కూడా ఒక ఆడామే, అది కూడా అర్థం చేసుకొని పిల్లలకి ఎలాంటి సౌకర్యం, వాళ్ళ బిడ్డ లాంటి వాళ్ళు 30 మందికి ఒక బాత్రూమ్ ఇచ్చి ఒక రూమ్ ఇస్తే ఎట్లా అడ్జస్ట్ అవుతారు? అది కూడా అధికారులు దృష్టిలో ఉంచుకొని ఇకనైనా కాంగ్రెస్ ప్రభుత్వం అయినా విద్యార్థులకు న్యాయం చేస్తుందని కోరుకుంటున్నాము.
అంటే కక్ష సాధింపు చర్య అని అంటున్నారు. అంటే ఎలాంటి, అంటే ఇంతకుముందు ఏమన్నా విద్యార్థినులు మాకు ఏమన్నా కావాలని అడిగారా అధికారులు?
హాస్టల్ ముఖ్యంగా హాస్టల్ సౌకర్యం కోసం అని మేము విద్యార్థులమైన మేము మొదటి గేటు వద్ద కానీ వీసీ బిల్డింగ్ దగ్గర కానీ అనేక ఉద్యమాలు చేశాము, ధర్నాలు చేశాము. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఎలాగైనా విద్యార్థులను విద్యకు దూరం చేయాలనే ముఖ్య ఉద్దేశంతో సస్పెన్షన్ వేట్ వేయడం జరుగుతుంది.
అది సౌజన్యం మనం చూస్తున్నాము. అంటే గతంలో ఇక్కడ జరిగినటువంటి ఆందోళన ఏదైతే విద్యార్థినులు అమ్మాయిలు తమకు ఫుడ్ బాగలేదు, హాస్టల్ ఫెసిలిటీస్ బాగలేవు అని ఎవరైతే ఆందోళనలు చేశారో వాళ్ళను కక్ష సాధింపు చర్యగా చేపట్టామని చెప్పేసి విద్యార్థులు ఒకవైపు చెప్తున్నారు. అధికారులు అయితే ర్యాగింగ్ పైన ఖచ్చితంగా అలర్ట్ గా ఉండాల్సిందే, చర్యలు తీసుకోవాల్సిందే. కానీ ఇలాంటి సందర్భంలో అంటే లేని ర్యాగింగ్ ను సృష్టించి యూనివర్సిటీకి అప్రతిష్ట పాలు తీసుకురావద్దని కూడా ఇక్కడ విద్యార్థులు చెప్తున్నారు. మొత్తానికైతే ఇక్కడ జరుగుతున్న ర్యాగింగ్ భూతం పైన అయితే మేము చర్యలు తీసుకున్నామని అధికారులు చెప్తున్నప్పటికీ ర్యాగింగే లేదు, మా మీద కక్ష సాధింపు చర్యలు అని చెప్పేసి విద్యార్థులు చెప్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది Soujanya.
Right Prashanth, thank you for the update.